వాడపల్లి వాస వెంకటేశ గోవింద, వాడపల్లి వాస వెంకటేశ గోవింద.
వాడపల్లి వెంకటేశ చరితం, కోనసీమ గోవిందుని కథామృతం. శ్రీవాడపల్లి వెంకటేశ చరితం, ఇది కోనసీమ గోవిందుని కథామృతం.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ చందన స్వరూపుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ రోజున శనివారం సందర్భంగా వేకువజాము నుండి కూడా భక్తులు వేలాదిగా తరలి వస్తున్నారు. వీరందరికీ కూడా వారి అభీష్టం మేరకు ఆయా లైన్స్లో దర్శనం చేసుకున్నారు. వీరందరికీ ఉచిత ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. చంటి పిల్లలకి బిస్కెట్లు, పాలు, మిగతా భక్తులందరికీ కూడా చల్లటి మంచినీళ్ళు మనం ఏర్పాటు చేయడం జరిగింది. సేవకులు మానవ సేవ మాధవ సేవ అనే దృక్పథంతో చక్కగా సుమారు వెయ్యి మంది మరి స్వామివారి భక్తులకి సేవ చేస్తున్నారు. అలాగే వీరందరికీ కూడా శ్రీ వాడపల్లి వెంకన్న నిత్యాన్నదాన ట్రస్ట్ నుండి ఉచితంగా అన్నప్రసాదం ఏర్పాటు చేయబడుతుంది. మరి ఇవన్నీ కూడా భక్తులు స్వీకరించి సంతృప్తిగా మరి దర్శనం చేసుకుని వెళ్తున్నారు. అలాగే ఈ మధ్యకాలంలో మరి శరవేగంగా దేవాలయ అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడం జరిగింది. శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బండారు సత్యానందరావు గారి ఆధ్వర్యంలో మరి ఇవన్నీ కూడా ఎండోమెంట్ మినిస్టర్ రామనారాయణ రెడ్డి గారు, కమిషనర్ రామచంద్రమోహన్ గారు వీరందరూ కూడా వివిధ పనులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి అవన్నీ పెట్టడం వల్ల కొన్ని వర్క్స్ పనులు ప్రారంభించడం జరిగింది. కొన్ని వర్క్స్ టెండర్స్ పిలవడం జరిగింది. అందులో భాగంగానే మరి ముప్పై మూడు లక్షలతోటి రథశాల మరి టెండర్స్ పిలిచేసాం. టెండర్స్ ఫైనలైజ్ అయినాయి. వర్క్ కూడా తొందరలోనే మొదలవబోతుంది. అలాగే కోనేరు సుమారుగా రెండు కోట్ల పైబడి వెచ్చించి ఈ కోనేరును కూడా మరి అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఆ పనులు కూడా మరి స్తబ్దుగా ఉండే వాటిని ఈ ఈ ఐదు నెలల్లోనే దాన్ని కూడా పరుగులెత్తించి పనులు పూర్తి అవడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నాం. అలాగే మరి అస్తవ్యస్తంగా ఉన్న క్యూ లైన్స్ గడగడలతో కట్టేవారు. అవన్నీ అస్తవ్యస్తంగా ఉండి భక్తులు తొక్కిసలాటకు అవకాశం ఉండే ఏర్పాటు ఉండేది. ఒకే చోట రెండు వందల రూపాయలు మరి యాభై రూపాయలు ఉచితం ఉండేది. మరి గృహ సంకల్పం కూడా ఉండేది. అవన్నీ తీసేసి పూర్తిగా ఆ ఏరియా అంతా కూడా సుమారుగా మరి ఆరు వేల ఎస్ఎఫ్టీ తోటి ఒక ఉచిత లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. కొత్తగా మరి మూడు వేల ఎస్ఎఫ్టీ తోటి యాభై రూపాయలు కొత్తగా ఫార్మేషన్ చేయడం జరిగింది. అలాగే సుమారుగా ఒక మూడు వేల రెండు వందల ఎస్ఎఫ్టీలో ఈ గృహ సంకల్పం అనే దాన్ని కొత్తగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరి ఇక్కడ రోడ్డుకి మనకి అడ్డుగా ఉండి మనకి దేవస్థానానికి కొంచెం ఇబ్బంది, భక్తులకు ఇబ్బందిగా ఉన్న సుమారుగా నాలుగు హౌసెస్ కూడా అవి మరి వాళ్ళందరినీ కొత్తగా మనం కట్టించిన హౌసెస్లో షిఫ్ట్ చేసి వాటిని కూడా డిస్మాంటిల్ చేసి అక్కడ కూడా భక్తుల ఉపకారం కోసం ప్రయోజనంగా ఉండేటట్టుగా మరి క్యూ లైన్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే వకుళమాత ఈవేళ శనివారం నాడు సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది వరకు భక్తులు ఇక్కడ అన్నప్రసాదం స్వీకరిస్తారు. ఆ భక్తులందరికీ కూడా మరి తాత్కాలిక షెడ్లోనే మనం వచ్చిన తర్వాత ఒక పది లక్షలతో పార్కింగ్ టైల్స్ అవన్నీ వేసి ఆధునీకరించాం. అయినప్పటికీ కూడా భక్తుల అవసరాలకి సరిపోవట్లేదు. మరి ఎట్ ఏ టైము మూడు వేల ఆరు వందల మంది భోజనం చేసేలాగా మరి పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలుగా రెండు బ్యాచ్లుగా డివైడ్ చేసి పెట్టడానికి వీలుగా మరి అక్కడ వకుళమాత భవన నిర్మాణం కూడా ఈ మధ్యనే మరి మళ్ళా శాసనసభ్యులతో పునఃప్రారంభించడం జరిగింది. పనులు ఈ పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఇప్పుడు సీసీ ఫ్లోరింగ్ జరుగుతుంది. తదనంతరం మరి స్కిల్టన్ కూడా వచ్చే నెలాఖరు లోపల పూర్తవుతుంది. కార్తీక మాసంలో మరి దీన్ని ప్రారంభించాలనే సంకల్పంతో మేము పనులు త్వరితగతిన అయ్యేలాగా కృషి చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఉచితం అవనివ్వండి, యాభై రూపాయలు అవనివ్వండి, ఈ క్యూ లైన్స్ని పర్మనెంట్గా పక్కాగా చేయడానికి వీలుగా కోటి ఇరవై ఐదు లక్షలతో స్టెయిన్లెస్ స్టీల్ క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి టెండర్స్ పిలిచాం. అలాగే ఆ పైన నీడ ఉండడానికి కూడా టెంజల్ షెడ్ టెంజల్ షెడ్ కూడా కోటి ముప్పై ఐదు లక్షలతో ప్రపోజల్స్ కమిషనర్ గారికి సబ్మిట్ చేసాం. త్వరలోనే అవి కూడా టెండర్స్ మరి పిలవడానికి మేము అన్ని రకాలుగాను ప్రయత్నాలు చేస్తున్నాం. మరి ఇవే కాక.